శ్రావణ మాసం నాడు నాగపంచమి అంటే గరుడ పంచమి అని కొన్ని ప్రాంతాల్లో ఈరోజు నాగుల చవితి చేసుకుంటారు. గరుత్మంతుడు సూర్యరథ సారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాల్లోని జలాలన్నింటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్క బలం గలవాడు గరుత్మంతుడు. అందువలనే అతడినికి సువర్ణుడు అనే పేరు కూడా ఉంది. గరుడ పంచమికి సంబంధించిన భవిష్యత్తు పురాణంలో ప్రస్తావన కూడా ఉంది. సముద్ర మదనంలో ఉచ్చైశ్రవ అనే గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలది. కశ్యపుడు వినతిల కుమారుడు గరుడు. ఓ రోజు వినతి ఆమె తోటికోడలు కద్రువ విహార సమయంలో ఒక తెల్లటి గుర్రాన్ని చూశారు. కద్రువ వినతితో గుర్రం తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పింది. వినతి మాత్రం గుర్రం మొత్తం తెల్లగా ఉందని అంది. వాళ్ళిద్దరూ ఒక పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినతి కద్రువకు దాస్యం చేయాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతికి కద్రువ దాస్యం చేయాలని పందెంపు కట్టారు. కద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగులను పిలిచి అశ్వవాలాన్ని పట్టి వేలాడమని కోరగా దానికి ఎవ్వరూ అంగీకరించరు. కోపగించిన కద్రువ జనమేజయుని సర్పయాగంలో నశించాలని శపించింది. ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు అశ్వవాలానికి పట్టి వేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తరువాత గర్భవతి అయిన వినతి తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగులగొట్టి చూసింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అనూరుడు బయటకు రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దని చెప్పి సూర్యభగవానుడికి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుడు తల్లి దాస్యం చూడలేక దాస్య విముక్తి కోసం అమృతం తెచ్చి ఇవ్వమన్న నాగుల మాటకు అనుగుణంగా అమృతం తెచ్చిచ్చి అమ్మకు దాస్యం నుండి విముక్తి కలిగించాడు. అమృత భండాన్ని తీసుకుని వెళ్తున్న గరుత్మంతుని ఇంద్రుడు వజ్రాయుధంతో అడ్డుకొనుక తన తల్లి దాస్యత్వం పోగొట్టడానికి ఇలా తీసుకెళ్తున్నానని విన్నవించాడు. నిర్మలమైన మనస్సు, తెలివైన పిల్లల కోసం చేసే పూజ గరుడ పూజ అంటాం. గరుడ పంచమి రోజున మహిళలు స్నానానంతరం ముగ్గులు పెట్టిన పీటపై అరటి ఆకును పరిచి బియ్యం పోసి వారి శక్తి మేర గరుడ వెండి నాగ పడిగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యంగా పెడతారు. మరికొన్ని ప్రాంతాలలో పుట్టలో పాలు పోస్తారు. ఇలా మన పూజలు అందుకునే గరుడుని వంటి మాతృప్రేమ గల కుమారుడు కావాలని తెలిపే గరుడ పంచమి వ్రతం అనంత సౌఖ్యాలను శుభాలను కలుగజేస్తుంది. సమస్త లోక సుఖినోభవంతు. ఇది గరుడ పంచమి యొక్క కథ.